Guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ రోజు మన వీడియో వచ్చేసి సో మా మా వరలక్ష్మి వ్రతం రోజు మా అమ్మవారు ఎలా రెడీ అయ్యారు, మేము అభిషేకం అది ఎలా చేసుకున్నాం, సేమ్ డే నా బర్త్డే కూడా అనమాట. సో ఈ డే అంతా ఎలా జరిగిందో ఈ వీడియోలో చూసేద్దాం. సో వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. సో ఏంటంటే ముందు రోజే మేము మొత్తం అంటే అక్కడ తాంబూలాలు ముత్తైదులు వస్తారు కదా, వాళ్ళకి తాంబూలాలు ఇవ్వడానికి అన్నీ అయితే రెడీ చేసేసుకున్నాం అనమాట. సో అమ్మవారిని కూడా ముందుగానే శారీ డ్రేప్ అది చేసేసి రెడీగా పెట్టేసుకున్నాము. ఇంకా పిండి వంటలకి రిలేటెడ్ ఇంకా పిండి పప్పు నానబెట్టడము మిగతావన్నీ కూడా అత్తయ్య గారు అన్నీ చేస్తారనమాట. సో నేను ఇక్కడ వచ్చేసి తాంబూలాలన్నీ ప్యాక్ చేస్తాను, అత్తయ్య గారు కలసానికి పెట్టడానికి రెడీ చేస్తారనమాట. సో ఎర్లీ మార్నింగ్ అయితే లేచి మేము ఇక్కడ అత్తయ్య గారు ఆల్రెడీ రెడీ చేసి పెట్టేశారు కుడుములకి. సో నేనైతే కుడుములు అయితే చుట్టేస్తున్నాను ఇక్కడ. సో ఇంకా బూర్లు ఇంకా అన్నీ చేసుకున్నాం అనమాట. పులిహారకి ముందుగానే మేము పోపది, చింతపండు పులుపు అన్నీ చే రెడీ చేసాం ముందు రోజే. సో అందుకనే సేమ్ డే మాకు పిండి వంటలన్నీ రెడీ చేయడానికి అంత ఎక్కువ టైం పట్టలేదన్నమాట. సో ఎప్పటికన్నా ఇప్పుడు కొంచెం ఫాస్ట్గానే అయిపోయినాయి వంటలు అవి వచ్చేసి. ఇంకా మొత్తం అన్నీ కూడా అమ్మవారికి అమ్మవారి దగ్గర సర్దడానికి అయితే పెట్టేశాము అన్నీ. అంటే పంతులు గారు రావడానికి ఇంకా టైం పట్టుద్ది అనమాట. ఇక్కడ అమ్మవారికి వచ్చేసి మేము పట్లంగా చాహనా కోసం పట్లంగా మెటీరియల్ అత్తయ్య గారు తీసుకున్నారు. సో ఆ మెటీరియల్ మేము ఇక్కడ అమ్మవారికి డ్రేప్ చేస్తాము, అమ్మవారి ఫేస్ పెట్టేసి. ఇంకా టోటల్గా అంతా రెడీ అయిపోయారు. ఇంకా మిగతా ప్రసాదాలన్నీ కూడా ఇంకా అభిషేకానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా మేము దగ్గరగా పెట్టేసుకుంటే ఏంటంటే మేము ఇప్పుడు త్రీ మెంబర్స్ పూజ చేస్తున్నాం కదా. సో ఏంటంటే హడావిడి అంటే అటు ఇటు హడావిడి అవ్వకుండా ఉంటుందని చెప్పి ముందుగానే అన్నీ రెడీ చేసి సెట్ చేసి అయితే పెట్టేశాము. కలసం కూడా రెడీగా ఉంది. కలసం ప్లేస్ చేసి ఇంకా మనం పూజ చేయడానికి అయితే పంతులు గారు అయితే వస్తారు. మేము ఎవ్రీ ఇయర్ అయితే మాకు పంతులు గారు వస్తారు పూజ చేయించడానికి. సో ఇలా అయితే కంప్లీట్గా అయితే మా అమ్మవారు అనేది రెడీ అయిపోయారు. ఇంకా మేము కూడా రెడీ అయిపోవాలి కాబట్టి నేనైతే శారీ డ్రేప్ చేసేసుకున్నాను. పట్టు శారీ వేసుకుందాం అనుకున్నా కానీ మేము అంటే చాలా ఒక్కబెడుతుంది కదా, అసలు ఉండలేకపోతున్నామని చెప్పి ముందుగా నేను శారీస్ కొంచెం ఫ్యాన్సీ శారీ అయితే డ్రేప్ చేసేసుకున్నాను అనమాట. ఇక్కడ మా కిడ్స్తో అయితే మేము ముందుగానే రెడీ అయిపోయాము. త్వరగా పూజ చేసుకుంటే ఏంటంటే పిల్లలతో ఇంకా తర్వాత ఫుడ్ పెట్టే టైంకి అంతా అయిపోతే బాగుంటుంది కదా. అత్తయ్య గారు సాహితీ కూడా రెడీ అయిపోయారు. ఇక్కడైతే మేము కొంచెం ఫోటోషూట్ అయితే తీసేసుకున్నాము. పంతులు గారు వచ్చేలోపు ఫొటోస్ కూడా దిగేసామన్నమాట.
పంతులు గారు వచ్చేసాక అక్షింతలు అయ్యి కలుపుతున్నారనమాట. అక్షింతలు కలిపి ఇంకా వినాయకుడిని అయితే చేస్తారు కదా, పసుపు వినాయకుడిని అయితే చేసి ఫస్ట్ అయితే పసుపు వినాయకుడికి పూజ చేశాక మనము కలసానికి పూజ చేసుకొని తర్వాత అభిషేకానికి చేసుకుంటాం కదా. సో ఫస్ట్ అయితే పసుపు వినాయకుడిని పూజ చేస్తుంటే ఈ వీళ్ళు కూడా వచ్చారు, యోచన చాహన వచ్చి కొంచెం సేపు పూజ చేశారనమాట. తర్వాత అభిషేకానికి మేము చిన్ని లక్ష్మీదేవిని అయితే ఇలాగ ప్లేస్ చేసి మొత్తం అభిషేకానికి మొత్తం అభిషేకం అయితే చేసాము. చాలా బాగా జరిగిందనమాట అభిషేకము.
అనుష్వతమామాదయస్తస్యాः కృతం వృషభవక్షి హవ్యం సముద్రాదూర్మిర్మధుమాగుం వదామదవः మాద్వేద్గావో భవంతు నయన్మధునో మధవ్యం భ్రమమన్నాద్యం వీర్యం నాథో మధవ్యోసాని తాశ్చక్కరత్వం పంచద ప్రభూతం గావో రాస్వోస్వాం విందేయం వృషాణహం యస్సు చ ప్రయతో భూత్వా జుహుయాదాయమన్వహం ప్రియః సంయత
అభిషేకం అయితే చాలా బాగా జరిగింది. తర్వాత ఇంకా మేము అష్టోత్తరం అది చదివాక మనకి ఇంకా కుంకుమ పూజ కూడా చేయిస్తారు కదా, ఆ పూజలన్నీ కూడా చేయించారనమాట. పంతులు గారు అయితే ఇలా డీటెయిల్గా చేపిస్తారు. మనము నార్మల్గా ఇంట్లో పూజ చేసుకుంటే అభిషేకాలు అయ్యి అంటే అంత చేసుకోము కదా, ఇలా పంతులు గారు చేపిస్తే ఏంటంటే కొంచెము అలా ప్యాటర్న్లో ఫాలో అవుతాం అనమాట. సో అందుకని చెప్పి ఎవ్రీ ఇయర్ మేము పంతులు గారితో అయితే చేపించుకుంటాము.
స్వరూపిణ్యే నమః కాంతాయ నమః కామవరప్రదాయే నమః మంత్రబ్రాహ్మణ విద్యార్థ్యే నమః నాదరూపాయ నమః అవిష్మత్యే నమః అధర్వణ్యే నమః తుల్యే నమః శూన్యాయ నమః కల్పనాయ నమః వాయుమండలమధ్యస్థాయే నమః వ్యోమమండలం సంస్కృతాయ నమః చక్రికాయ నమః చక్రమధ్యస్థాయే నమః చక్రమార్గప్రవర్తిన్యే నమః ఓం కోకిలాకులచక్రేశిన్యే నమః ప్రఖ్యతాయ నమః పంచభావనాయ నమః.
మా పూజ అయితే చాలా బాగా జరిగిందనమాట. సో మీ వరలక్ష్మి వ్రత పూజ ఎలా జరిగిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. అలాగే మా అమ్మవారు ఎలా ఉన్నారో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఇంకా పూజ అంతా అయిపోయాక ఏంటంటే తోరణం తోరణం ఉంటుంది కదా, అది కట్టించేసుకొని ఇంకా Avinash అయితే ఆశీర్వాదం అయితే తీపిచ్చేసుకున్నాను. సో ఈరోజు అసలే నా బర్త్డే కూడా కాబట్టి Avinash ఒక నాకు సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇచ్చేసారనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి, ఆ గిఫ్ట్ ఏంటో నేను అన్బాక్సింగ్ కూడా చేసేసాను, ఈ వీడియోలో చూపించేస్తాను అనమాట. సో నా బర్త్డే గిఫ్ట్ వచ్చేసి Dyson airwrap అనమాట. సో అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా హ్యాపీగా అనిపించింది. అంటే గిఫ్ట్ ఇస్తేనే హ్యాపీ అని కాదు, బట్ అంటే మన గురించి ఒకరు ఆలోచించి ఒక ఐటెం ఇవ్వాలి అని అనుకుంటే అది హ్యాపీయే కదా. సో నా బర్త్డే ఇంకా వరలక్ష్మి వ్రత పూజ అయితే చాలా బాగా జరిగింది. సో ఇదే అండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్, షేర్ అండ్ కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching my video. ఫుల్గా చూసిన వాళ్ళకి thank you so much guys.
Wait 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 wait. Come.
బ్యాగ్లో ఉన్నది.
ఏం చేస్తా?